ధ్యానం వల్ల మానసిక ప్రశాంతతతో పాటు శారీరక దృఢత్వం పెంపొందుతుందని ఐఎంఏ rajannasiricilla జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగమల్ల శ్రీనివాస్ అన్నారు. ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హార్ట్ఫుల్నెస్ శ్రీరామచంద్ర మిషన్ సహకారంతో శనివారం ధ్యాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ ధ్యానం వల్ల కలిగే లాభాలను వివరిస్తూ దీనిని దినచర్యగా అలవాటు చేసుకోవాలని సూచించారు. ధ్యానం వల్ల మానసిక ప్రశాంతత పెంపొందుతుందని అన్నారు. అనంతరం సిరిసిల్ల శ్రీరామచంద్ర మిషన్ సంస్థ ఇన్ఛార్జ్ కొడం సతీష్ ధ్యాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఐఎంఏ కార్యదర్శి doctor Abhinay, women's wing chairman doctor Leela Sirisha, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు డాక్టర్ శోభారాణి, డాక్టర్ నాగమల్ల పద్మలత, డాక్టర్లు నల్లా మధు, చికోటి సంతోష్ కుమార్, యాదగిరి గౌడ్, మురళి, రాజేందర్, సురేంద్రబాబు, అనిత, మానేరు స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు చింతోజి భాస్కర్తో పాటు రామచంద్ర మిషన్ సభ్యులు పాల్గొన్నారు.
వసుదైక కుటుంబం అని సాంస్క్రిట్లో ఒక ఏ వర్డ్ ఉంది. వసుదైక కుటుంబం అంటే ఒకే భూమి, ఒకే ప్రపంచంలో వారంతా ఒకే కుటుంబం అనే ఉద్దేశం. ఈ ముఖ్య ఉద్దేశాన్ని పురస్కరించుకొని మన ఇండియా అది ఐక్యరాజ్య సమితిని రిక్వెస్ట్ చేసింది, వరల్డ్ మెడిటేషన్ డే అనేది ఒకటి డిక్లేర్ చేయాలని. అంటే మన ఇండియా యొక్క ప్రయత్నాలతో పాటు మిగతా దేశాలు చేసిన ప్రయత్నం వల్ల ఈరోజు United Nations Organization World Meditation డేగా డిక్లేర్ చేయడం అయింది. ఈరోజు ప్రపంచమంతా ప్రప్రథమంగా మనం వరల్డ్ మెడిటేషన్ డేను సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అసలు మెడిటేషన్ మెడిటేషన్ అంటే యాక్చువల్గా ఫస్ట్ మనకి హెల్త్ హెల్త్ అంటే not merely an absence of disease, it is physical, mental and social wellbeing అనేది డెఫినేషన్. అంటే మనం ఏదో బాగానే ఉన్నాం, మనం ఏం ఆరోగ్యాన్ని ఉన్నాం అనుకుంటాం, కానీ మన మెంటల్ కండిషన్ బాగుంటేనే మనము నిజంగా WHO definition ప్రకారము ఆరోగ్యంగా ఉన్నామన్నట్టుగా లెక్క. అంటే ఈ మెంటల్ హెల్త్ అనేది మనం అంటే రెగ్యులర్గా మెడిటేషన్ చేసే వాళ్ళకు అంటే మెంటల్ హెల్త్ చాలా స్టేబుల్గా ఉంటుంది. అంటే మనకు ఏంటి ఈ కాన్సన్ట్రేషన్ కానీ, తర్వాత లాజిక్ కానీ, ఇవన్నీ అంటే మనము ఏది పని చేసే దాంట్లో చాలా చాకచక్యంగా చేయగలుగుతాము. ఇప్పుడు అంటే ఈ రెగ్యులర్గా మెడిటేషన్ చేసే వాళ్ళకు బీపీ కానీ షుగర్ కానీ అంటే క్రానిక్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. తర్వాత రెగ్యులర్గా మెడిటేషన్ చేసే వాళ్ళకు ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. దానివల్ల అంటే ఇన్ఫెక్షన్స్ డిసీజెస్ వచ్చే ఛాన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఈ సమావేశానికి ఇచ్చిన వైద్యులకు, తర్వాత శ్రీరామచంద్ర మిషన్ అభ్యాసులకు, మిత్రులకు, శ్రేయాభిలాషులకు, మరి మానేరు స్వచ్ఛంద సంస్థ హెడ్ చింతవల్లి భాస్కర్ గారికి అండ్ మీడియా వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చాలా, ఎందుకంటే మెడిటేషన్ వల్ల మనస్సు ఆహ్లాదము, తర్వాత హృదయంలో చూస్తూ మనం దాన్ని జ్యోతిని చూస్తూ మెడిటేషన్ చేస్తున్నాం కాబట్టి మనస్సు ఇంకా చంచలం లేకుండా ఒక మనసు ఏకాగ్రతకు రావడానికి ఇంకొక చిన్నది నేను చెప్పచ్చో చెప్పరాదో నాకు తెలియదు, కాకపోతే ఇది చాలా బాగుంది. కాకపోతే ఇంకొక చిన్నది డీప్గా వెళ్ళడానికని ఒక చిన్న చిట్కా ఇద్దామనుకున్నా. అయితే ఇంకా ఏంటంటే ముఖ్యంగా మనం మొదలుపెట్టేటప్పుడు ఇంత బాగా చెప్పారు, ఇది రామచంద్ర మిషన్ అనేది వండర్ఫుల్. కాకపోతే ఇంకా ఏంటంటే మనము మొదలుపెట్టేటప్పుడు ఎంత మనస్సు ఏకాగ్రత చేసినా కూడా చంచలమైన మనస్సుతో ఉంటున్నాం కాబట్టి ప్రతి క్షణం మనస్సు అనేది పాపం ఎంత కట్టేసినా అది ఉరుకుతుంటుంది. కాబట్టి ఒక్కసారి కూర్చున్నప్పుడు అంతర్ముఖం ఖాళీ అని మనం అనుకుంటే అంతర్ముఖం ఖాళీ, ఎందుకంటే ఈ సమస్యలకు కొంచెం దూరం పెడదాము అని మన మనస్సును మొదలు ప్రిపేర్ చేసి కూర్చున్నట్టయితే, అంతర్ముఖం ఖాళీ చేసి కూర్చున్నట్టయితే ఇది కూడా మంచిగా వర్తించి ఇంకా సూపర్గా మెడిటేషన్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుతూ నమస్కారం.